చందుర్తి మండల కేంద్రంలో స్థానిక గౌడ కులస్తుల ఆధ్వర్యంలో శ్రీ రేణుకాదేవి ఆలయ ఆవరణలో నిర్మించనున్న శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ నిర్మాణానికి చందుర్తి గ్రామానికి చెందిన ఎన్ఆర్ఐ మోతిరాములు గత నెల రోజుల క్రితం ప్రకటించిన విధంగా మంగళవారం రోజున పది లక్షల పదివేల పదహారు రూపాయలు చెక్కును గౌడ సంఘం పెద్ద మనుషులకు మోతి రాములు కుమారుడైన మోతి భరత్ అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌడ కులస్తులు మాట్లాడుతూ మోతి రాములు గ్రామానికి ఎన్నో రకాలుగా సేవలు చేస్తున్నారని, గ్రామంలో నెలకొల్పిన విగ్రహాలకు తన వంతు సహకారంగా సహాయపడుతున్నాడని, అతనిని అతని కుటుంబంపై మల్లికార్జున స్వామి కృపా కటాక్షములు ఎల్లవెల్లలా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘ నాయకులు పులి సత్యం, కత్తి తిరుపతి, గుగ్గిళ్ల గంగాధర్, పులి నారాయణ, పులి గంగాధర్, బుర్ర శ్రీనివాస్, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో శ్రీ మల్లికార్జున స్వామి ఆలయానికి నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. గత నెల నెల రోజుల క్రితము మన ఎన్ఆర్ఐ అయిన మోతిరాములు సన్నాపు ఓదెలు గారు, అదేవిధంగా ఈరోజు వారి మోతిరాములు వారి కొడుకు అయిన భారత్ గారు కూడా ఈరోజు చందుర్తి ఆలయానికి పదివే పది పది లక్షల పదివేల పదహారు రూపాయలు ఇవాళ ఒక మా గౌడ సంఘము ప్రెసిడెంట్ గారి చేతిలో పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు పని స్టార్ట్ అవుతుంది కాబట్టి, నడుతుంది కాబట్టి వారి సహకారము ఆ యొక్క మల్లికార్జున స్వామి పైన ఉండాలి, వాళ్ళ మీద కూడా స్వామి మీద ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా గతంలో కూడా మోతిరాములు గారు కూడా నేను ఒకటి వేరే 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 అడగంగా సుత అప్పుడు బాడు ఫీదర్ కావచ్చు, ఇంకో వైకుంఠ రథం కావచ్చు, ఇంకా కూడా ఎన్నో గ్రా ఈ గ్రామానికి ఎన్నో రకాలలో కూడా కొన్ని సేవలు అందించడం జరిగింది. ఇంకా కూడా వారు కూడా వాళ్ళ సహాయ సహకారాలతోని, అదేవిధంగా ఇంకా గల్ఫ్ గల్ఫ్ కంట్రీలో ఉన్న దుబాయ్ మస్కట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ పది లక్షలతోనే ఈ యొక్క temple కాదు, అందరూ ప్రతి ఒక్క గల్ఫ్లో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే అందరికీ ఆ యొక్క మల్లికార్జున స్వామి పైన మీ అందరి ఆశీస్సులు ఉండాలి.
మోతేరాములు తండ్రి ఓదేలు గారు వారు దీనికి విరాళంగా పది లక్షల పదివేల నూట పదహారు రూపాయలు ఈ గుడికి నేను ఇస్తున్నాను, నిర్మాణం చేయండి అని చెప్పడం జరిగింది. అట్టి డబ్బులు ఈరోజు మన సొసైటీలు ఊరు పెదవాసుల ముంగట ఇక్కడ నిర్మాణానికి మరి పెద్ద మనిషికి అప్పచెప్పిండు. మరి వారికి ఆ మల్లన్న ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలి, ఇంకెన్నో సహాయ సహకారాలు అందించాలి. ఇంకా భగవంతుడు వారికి మంచి ఆశీర్వాదం ఇచ్చి మంచి ఆశీస్సులు ఇచ్చి ఇంకా ఎంతో మంచి సేవ చేయాలని, ఎంతో అభివృద్ధి రావాలని కోరుకుంటూ మరి పిలువగానే విచ్చేసిన మరి ఆ గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నెల రోజుల క్రితము ప్రముఖ చందుర్తి గ్రామానికి చెందినటువంటి ఎన్ఆర్ఐ అయినటువంటి మోతే రాములు సన్నపు ఓదెల్ గారు పది లక్షల పదివేల నూట పదహారులు ఆనాడు వాగ్దానం మేరకు ఈరోజు వారి కుమారుడైన మోతే భరత్ గారి ఆధ్వర్యంలో వివిధ హోదాలు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా గౌడ సంఘ ఆధ్వర్యంలో ఈరోజు వారికి సంఘానికి నిర్మాణ కమిటీకి అప్పజెప్పడం జరిగింది. మరి గతంలో కూడా వారు మరి పుట్టిన గడ్డకు ఎంతైనా చేసినా కానీ తక్కువనని చెప్పేసి వారికి తోచినంత మట్టుకు ఇతర గ్రామాలకు కానీ ముఖ్యంగా చందుర్తికి వారు ఎల్లవేళలు సేవలు చేస్తూ ప్రజలకు అందుబాటులో వండుకుంటూ కూడా బయట దేశంలో చాలా కష్టపడి వారి యొక్క సేవను చందుర్తికి ఏ విధంగా అయితే మనము చేయగలుగుతామో ప్రజలు సంతృప్తి పడతారో దైవికంగా కానీ లేకపోతే ఇతరత్ర సామాజిక సేవలలో కూడా చాలా ప్రముఖంగా ఈరోజు చెప్పక తప్పదు. వారు భవిష్యత్తులో వాళ్ళ కుటుంబం కూడా దేవుని ఆశీస్సులు వండుకుంటూ భవిష్యత్తు ఆయుష్ ఆరోగ్యం కూడా వారికి దేవుడు అందించాలని చెప్పేసి ఈ యొక్క డొనేట్ అనేది ప్రముఖంగా ఇచ్చింది కాబట్టి చందుర్తి మండల మరియు ప్రజల గ్రామ ప్రజాప్రతినిధుల తరఫున ప్రత్యేక కుటుంబానికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము.
గత నెల రోజుల క్రితం మల్లన్న మల్లికార్జున స్వామి దేవాలయం గౌడ సంఘం ఆధ్వర్యంలో కడదామన్న ఆలోచనతోటి ఉన్నప్పుడు అదే సమయంలో మన మోతరామన్న ఎన్ఆర్ఐ ఆయన ఆయన కూడా మళ్ళీ మల్లికార్జున స్వామి దేవాలయం కడదామని చాలా ప్రయత్నం చేసిండు రెండు మూడు సంవత్సరాల నుంచి. అదే సమయంలో గౌడ సంఘం ముందుకు రావడంతో జాగి ఇవ్వడంతో అందరం కలిసి ఊరు గ్రామస్తులు, అన్ని సంఘాల కుల పెద్దలు, అలాగే ప్రజాప్రతినిధులు, మాజా ప్రతినిధులు అందరు కలిసి ఇక్కడైతే బాగుంటుందని అందరం కలిసి భూమి పూజ చేయడం జరిగింది. ఆ గౌడ సంఘం దీన్ని ముందుండి ఆర్గనైజ్ చేసినందుకు ధన్యవాదాలు. అలాగే రామన్న కూడా పెద్ద మనసుతోటి పది లక్షల పదివేల నూట పదహారులు పెద్ద దీనికి ఖర్చు ఎక్కువ ఉంటుందని ఆయన ఒక్కడే డొనేట్ చేయడం నిజంగా మన చందుర్తి ముద్దు ఇక్కడ పుట్టిన గడ్డకు న్యాయం చేయాలని ఆయన దుబాయ్లో చాలా రోజుల నుంచి పనిచేస్తూ అలాగే అక్కడ ఉన్న మన చందుర్తి గ్రామ ప్రజలకు కానీ ఈ చుట్టుపక్కల గ్రామాలకు ఎంతో మందికి ఉపాధిస్తుండు. మన ఊరు కూడా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేసిండు. ఆయనకు మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఎల్లవేళ నుండి మునుముందు కూడా ఆయన వ్యాపారంలో కానీ ఆయన చేసే జాబ్లో కానీ ముందు నడవాలని మల్లికార్జున స్వామి దీవెనలు ఉండాలని కోరుకుంటూ.
మన చందుర్తి మండల కేంద్రంలో మల్లికార్జున temple నిర్మిస్తున్నటువంటి గౌడ సోదరుని నేను చాలా ఆప్యాయతగా అనురాగంగా నేను అభినందిస్తూ, మరియు ఎన్ఆర్ఐలో దుబాయ్లో ఉండి దుబాయ్లో ఉంటూ మరి ఏండ్ల ఏండ్ల తరబడి కష్టించి శ్రమించి ఒక ఉన్నతమైన స్థాయిలో వచ్చి మన గ్రామానికి అదే మల్లికార్జున టెంపుల్కు నిర్మాణానికి కూడా ఒక పది లక్షలు డొనేట్ చేసిన మోతే రాములు గారికి నేను వారికి నేను ధన్యవాదాలు చెప్తున్నా. మోతే రాములు తండ్రి ఓదెలు వారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇలాగే అమెరికా, లండను, యూరోప్ కంట్రీలు వేయను ఉండవు ఉన్నత చదువులు చదివి యూరోప్లో ఉండి కూడా ఎవడు పిచ్చి పిల్లికి పిచ్చం పెట్టేటువంటి పరిస్థితుల్లో మన గ్రామ ముద్దు బిడ్డ మోతరాములు మన గ్రామానికి చేస్తున్న సేవని అభినందిస్తూ భగవంతుడు మల్లికార్జున ఆశీస్సులు, ఆ దేవుడి ఆశీస్సులు వారికి ఉండి ఎనలేని మరింత చందుర్తి గ్రామానికి సేవ చేస్తారని చెప్పి నేను కోరుకుంటూ వాళ్ళ కుటుంబం సుఖ సంతోషాలు ఉండాలని vemulawada రాజన్న ఆశీస్సులు వారికి ఉండాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై.
మరి గౌడ సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ మల్లికార్జున స్వామి ఆలయాన్ని నిర్మించి తలపెట్టినప్పుడు ఆ రోజు భూమి పూజకు వచ్చినటువంటి చందుర్తి గ్రామానికి చెందినటువంటి మోతెరాములు సన్నా భోజల్ గారు తన వంతుగా ఈ మల్లికార్జున స్వామి ఆలయ నిర్మాణానికి పది లక్షల పదివేల నూట పదహారు రూపాయలు ఇస్తానని ప్రకటించడం హర్షించదగ్గ విషయం. మరి గతంలో వారే స్వయంగా ఈ ఆలయాన్ని నిర్మించ పూనుకున్నాడు. కానీ కాకపోతే స్థలం దొరకనందున ఆ కార్యక్రమం వాయిదా పడ్డది. మరి ఇంతకుముందు నాకంటే ముందు మాట్లాడిన పెద్దలు మాట్లాడిన విధంగా రాములు మరి ఒక ఎన్ఆర్ఐగా గల్ఫ్ కంట్రీలో స్థిరపడి మరి తన పుట్టిన గ్రామానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. మరి ఈ కార్యక్రమం ద్వారా ఈ మల్లికార్జున స్వామి ఆశీస్సులు రాములపై ఉండి వారిన్ని మరిన్ని కార్యక్రమాలు చందుర్తి గ్రామానికి చేయాలని వారికి ఆ ఆర్థిక మనోధైర్యాన్ని కూడా ఆ మల్లికార్జున స్వామి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించిన గౌడ సంఘ పెద్దలకు, అదేవిధంగా ఈ కార్యక్రమం నాతో పాల్పంచుకున్న గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాం.
మండల కేంద్రంలో నూతనంగా నిర్మాణం కాబడుతున్నటువంటి మల్లికార్జున స్వామి యొక్క దేవాలయ నిర్మాణానికి గతంలోనే మరి దేవాలయం భూమి పూజ చేసినటువంటి సందర్భంలో స్థానిక ఎన్ఆర్ఐ మోతరాములు గారు తన వంతుగా పది లక్షల పైచిలుకు నిధులను ఈ గుడికి విరాళం ప్రకటించి ఈ రోజున తను ఇక్కడ లేకపోయినా కూడా గల్ఫ్లో ఉన్నా కూడా తన కుమారుడు భరత్ ద్వారా మరి స్థానికంగా ఉండేటువంటి నిర్మాణ కమిటీ మరి గౌడ సంఘానికి ఈ రోజున అట్టి డబ్బులను పది లక్షల పైచిలుకు డబ్బులను ఈ రోజున వారి యొక్క కుమారుడు భరత్ ద్వారా మరి సంఘ పెద్దలకందరికీ కూడా అందించడం చాలా సంతోషదాయకం. వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చందుర్తిలో చేపట్టి మరి ప్రజల మన్ననలు పొందినటువంటి రాములు గారు మరి చందుర్తి ప్రజల యొక్క ఆకాంక్ష అయినటువంటి మల్లికార్జున స్వామి దేవాలయ నిర్మాణంలో పెద్ద ఎత్తున నిధులు ఇచ్చినందుకు వారికి ఆ మల్లికార్జున స్వామి సంపూర్ణ ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి భవిష్యత్తులో ఇంకా మంచిగా ఆర్థికంగా ఎదిగే విధంగా ఆ మల్లికార్జున స్వామి వారికి ఆశీస్సులు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్నటువంటి పుర ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మండల కేంద్రంలోని మరి మల్లన్న ఆలయానికి పూనుకున్నటువంటి గౌడ కులస్తులందరికీ ఆలయ నిర్మాణం కొరకు పూనుకున్నటువంటి మరి స్థలం ఇవ్వడమే కాకుండా దాన్ని ముందుండి నిర్వహిస్తున్నటువంటి గౌడ కులస్తులందరికీ, అలాగే మరి దీనికి పెద్ద మొత్తంలో నిధులు కావాలి అని అన్నప్పటికీ అప్పుడు మోతే రాములు గారు మరి వారు మంచి హృదయంతో మరి ఒక భక్తి భావంతో వారు పది లక్షల రూపాయలు ఇవ్వడం అనేది చాలా అభినందించదగ్గ విషయము. ఆ డబ్బులను ఈరోజు ఆలయ కమిటీకి ఇవ్వడం చాలా శుభసూచకం. వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, వారి కుటుంబానికి ఇవ్వాలని కోరుకుంటూ, మరి ఈ ఆలయ నిర్మాణంలో మరి ప్రతి ఒక్క కుల సంఘాల నుంచి కూడా అనేక మంది ముందుకొస్తూ ఉన్నారు. మరి ప్రతి కుల సంఘం కూడా మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి కుల సంఘాలన్నీ కూడా మరి ఈ యొక్క ఆలయ నిర్మాణంలో పాల్పంచుకొని మరి డబ్బుల రూపకంగానే కాకుండా మరి వారి వంతు సేవాభావంతో ప్రతి ఒక్కరూ ఈ ముందుకొచ్చి ఆలయ నిర్మాణంలో చందుర్తి మండల కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి ఆలయ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ పాల్గొని పాల్గొనాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొన్నటువంటి వారందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.